నేడే మహాశివరాత్రి. ఈ నాలుగు సమయాల్లో అభిషేకం చేస్తే మీ జన్మ ధన్యమవుతుంది. మహాశివరాత్రి అంటే కేవలం ఉపవాసం, జాగరణ మాత్రమే కాదు. అది ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలను పొందే అద్భుతమైన అవకాశం. ఈ నాలుగు కాలాల పూజ వెనుక ఒక గొప్ప పురాణగాథ దాగి ఉంది. పూర్వం ఒక బోయవాడు వేటకు వెళ్లి అడవిలో దారి తప్పి క్రూర మృగాల భయంతో ఒక బిల్వ వృక్షం ఎక్కాడు. ఆకలితో భయంతో నిద్రపోకుండా ఉండటం కోసం ఆ చెట్టు ఆకులను ఒక్కొక్కటిగా కోసి కిందకు విసరడం మొదలుపెట్టాడు. ఆ బోయవాడికి తెలియకుండానే ఆ చెట్టు కింద ఉన్న శివలింగంపై ఆ బిల్వ పత్రాలు పడ్డాయి. అలా అతను రాత్రంతా నాలుగు యామాల్లో చేసిన ఈ పనిని శివుడు తన పూజగా స్వీకరించి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ కథ మనకు చెప్పే సారాంశం ఒక్కటే. మంత్రం తెలియకపోయినా, నియమం తెలియకపోయినా నిష్ఠతో చేసే చిన్న పనినైనా ఆ భోలాశంకరుడు మెచ్చుకుంటాడు. మరి ఈ శివరాత్రి రోజున ఆ నాలుగు కాలాల పూజా ముహూర్తాలు ఏమిటి? ఏ సమయంలో ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి పుణ్యం లభిస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేను ఆదివారం నాడు మొదటి కాల పూజ సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారికి పాలతో అభిషేకం చేయటం వల్ల మనసు ప్రశాంతంగా మారి కుటుంబంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. ఇక రెండో కాల పూజ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు సాగుతుంది. ఈ సమయంలో శివయ్యకు పెరుగుతో అభిషేకం సమర్పించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం లభిస్తుంది. అత్యంత శక్తివంతమైన మూడవ కాల పూజ అంటే లింగోద్భవ సమయం. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ముఖ్యంగా రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్య నిశీధ కాలంలో నెయ్యితో అభిషేకం చేయటం వల్ల మనలోని అజ్ఞానం తొలగి జ్ఞానోదయం కలుగుతుంది. చివరగా నాల్గవ కాల పూజ తెల్లవారుజాము మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు సాగుతుంది. ఈ సమయంలో స్వామివారికి తేనెతో అభిషేకం చేయటం వల్ల గత జన్మల పాపాల నుండి విముక్తి కలిగి మోక్షం సిద్ధిస్తుంది. మన జీవితంలోని బాల్యం, యవ్వనం, కౌమారం మరియు వృద్ధాప్యమనే నాలుగు దశలను శివునికి అర్పించడమే ఈ పూజలోని అంతరార్థం.
ఉపవాసం ఉన్న భక్తులు మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల లోపు పారణ చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఈ పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ శివనామ స్మరణతో గడుపుతూ ఆ మహాదేవుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. చూశారు కదా, శివయ్యను మెప్పించటం ఎంత సులభమో. కేవలం భక్తితో, నిష్ఠతో ఈ ఒక్క రాత్రి జాగరణ చేస్తే చాలు, మీ జీవితమే మారిపోతుంది. ఈ మహాశివరాత్రి మీ అందరి జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపాలని ఆ పరమశివుడిని మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. పుణ్యం ఒక్కరికే కాదు, అందరికీ పంచాలి. కాబట్టి ఈ వీడియోను మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయండి. అలాగే మీ మనసులోని భక్తిని చాటుతూ కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం నమః శివాయ అని రాయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక రహస్యాలు, పురాణ గాథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ, శంభో శంకర. ధన్యవాదాలు.